ధనుస్సు రాశి వారికి చేసే ప్రతి కార్యక్రమంలోనూ పనిలోనూ ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సరైన సమయానికి పనులు పూర్తి కాక కాస్తంత సతమతమయ్యే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఉంటాయి. కోపాన్ని పక్కకు పెట్టి కాస్తంత ఓర్పుతో సహనంతో నిరీక్షించి పనులు చేయగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొత్త ప్రాజెక్టుల కోసం ఎదురు చూసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. శుభవార్తని వినగలుగుతారు. ద్వితీయ వివాహ ప్రయత్నాలలో అపశృతులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. కాస్తంత సమయం పట్టినప్పటికీ ఎక్కువగా హడావుడి పడకుండా మంచి నిర్ణయం తీసుకోగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. శుభకార్యాల నిమిత్తం ధనం అధికంగా ఖర్చు అయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. వెకేషన్లకు వెళ్లాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. దైవ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. ఈ వారం స్త్రీలకు నూతన ప్రయత్నాలలో స్వల్పమైన ఆటంకాలు ఎదురవుతాయి. కార్యానుకూలత ఆలస్యంగా ఏర్పడుతుంది. కొత్త ప్రాజెక్టుల కోసం చేసే ప్రయత్నాలలో ఆలస్యమైనప్పటికీ శుభవార్తలను వినగలుగుతారు. వివాహ ప్రయత్నాలు, శుభకార్య ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఆకస్మిక ధనవస్తు లాభం. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. చేసే ప్రయత్నాలలో స్వల్ప మార్పులు ఎప్పటికప్పుడు ఏర్పడుతుంటాయి. ఏదో ఒక ఆలోచన ఉంది, ఒక బండి తీసుకోవాలని అని అనుకుంటున్నారు, కానీ ఎవరో ఒకళ్ళు రావటం, ఏదో కొత్త సలహా ఇవ్వటం, మళ్ళీ మారటం, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈ వారం ధనస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. ప్రధానంగా పెళ్లి కాని వారు కావచ్చు, పెళ్ళయి భార్యాభర్తల మధ్య సఖ్యత లేక సతమతమవుతున్న వారు కావచ్చు. ఈరోజు శ్రీరామనవమి, చక్కగా స్వామివారి కళ్యాణం జరిపించండి. ఆ అక్షంతలని, ఆ తలంబ్రాల అక్షంతలని మీ శిరస్సు మీద ధరించండి. తద్వారా స్వామివారి అనుగ్రహంతో పెళ్లి కాని వారికి అత్యంత తొందరలో వివాహం జరుగుతుంది. పెళ్ళై చికాకులున్న వాళ్ళు కూడా ఈ యొక్క సమస్యలన్నీ కూడా క్రమేణా పక్కకు తొలగిపోయి మంచి అన్యోన్యత అనేది ఏర్పడుతుంది. ఎన్నో మాధ్యమాల ద్వారా ఎన్నో విధాలుగా పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నాము. కొన్ని సంవత్సరాల నుండి ఈ పెళ్లి సంబంధాలు చూస్తున్నాము, కానీ మాకు పని జరగడం లేదు. ఎన్ని సంబంధాలు వచ్చినా చేజారిపోతున్నాయి. ఈ రకమైన పరిస్థితి ఉన్నప్పుడు ఒకసారి వ్యక్తిగత జాతకంలో ఏ దశ అంతర్దశ నడుస్తోంది, ఈ లగ్నానికి శుభులా పాపులా అన్న విషయం కాస్తంత పరిశీలించుకొని అవసరమైన శాంతి క్రతువులు చేయించుకోగలిగితే అనుకూల మార్పులు ఏర్పడతాయి. తగిన సమయానికి కళ్యాణం జరిగే విధంగా ఉంటుంది. బృహుపాశ్వత హోమం చేసుకోగలిగితే ఈ పెళ్లి ప్రయత్నాలలో శుభ ఫలితాలను అందుకోగలుగుతారు. అత్యంత తొందరలో వివాహం జరుగుతుంది. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి.